Welcome to JP News. Nellore జిల్లా సైదాపురం మండలం కలిచేడు గ్రామంలోని M.M.L.W.O high school క్రీడా మైదానంలో మండల స్థాయి మెగా క్రికెట్ టోర్నమెంటును వెంకటగిరి సంస్థానం యువరాజు కళ్యాణరామ మైకా మైన్స్ అధినేత V.V.S సర్వజ్ఞ కుమార కృష్ణ యాచేంద్ర ఘనంగా ప్రారంభించారు. ముందుగా హైస్కూల్ ప్రాంగణంలో సరస్వతీదేవి పూజ నిర్వహించగా చిన్నారుల నృత్య ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. అనంతరం V.V.S సర్వజ్ఞ కుమార కృష్ణ యాచేంద్ర క్రీడాకారులకు టీ షర్టులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సర్వజ్ఞ కుమార యాచేంద్ర మాట్లాడుతూ కలిచేడు mica mines labour welfare high స్కూల్కు పూర్వ వైభవం తీసుకురావాలనే లక్ష్యంతోనే ఈ క్రికెట్ టోర్నమెంట్ ఏర్పాటు చేశామని తెలిపారు. కలిచేడు గ్రామానికి తమ కుటుంబానికి 3 తరాల అనుబంధం ఉందని, 1902లో జర్మన్ దేశస్థులు ఇక్కడ రూబీ మైకాను కనుగొని మైనింగ్ ప్రారంభించిన చరిత్ర ఉందని వివరించారు. గతంలో మైకా మైనింగ్ ద్వారా కేంద్ర ప్రభుత్వానికి భారీ ఆదాయం వచ్చిందని, అప్పట్లో కార్మికుల కోసం ఆసుపత్రులు, విద్యాలయాలు ఏర్పాటు చేశారని గుర్తు చేశారు. నేడు ఈ పాఠశాలల పరిస్థితి దయనీయంగా మారిందని, దాతల సహకారంతోనే నడుస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఉపాధ్యాయులు స్వంత ప్రయోజనాలను త్యాగం చేసి విద్యా అభివృద్ధికి సేవలు అందిస్తున్నారని ప్రశంసించారు. 7 రోజుల పాటు జరిగే ఈ క్రికెట్ టోర్నమెంట్లో యువకులు క్రీడా స్ఫూర్తితో పాల్గొనాలని పిలుపునిచ్చారు. అనంతరం వెంకటగిరి మున్సిపల్ కౌన్సిలర్ నారాయణ మాట్లాడుతూ వెంకటగిరి రాజ కుటుంబానికి క్రీడలపై ప్రత్యేక ఆసక్తి ఉందని, సర్వజ్ఞ కుమార యాచేంద్ర ఆంధ్రప్రదేశ్ క్రికెట్ అసోసియేషన్ ఉపాధ్యక్షులుగా కూడా సేవలందించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో సౌత్ ఇండియా మైనింగ్ అసోసియేషన్ ప్రతినిధులు, మైకా మైన్ అధినేతలు, కలిచేడు సర్పంచ్ సురేష్ బాబు, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రాజా వెలుగోటి సర్వజ్ఞ కుమార్ కృష్ణ యాచేంద్ర గారు ఈరోజు ఇక్కడ నిలబడి మేము మాట్లాడుతున్నామంటే.
Very good, thank you.
Okay, very good.
మల్లన్న.
సింహాద్రిలో అప్పన్న.
పెద్దలు, వెంకటగిరి సంస్థానం యువరాజు, నాకు దైవ స్వరూపులు శ్రీ వివిఎస్ సర్వజ్ఞ కుమారకృష్ణ ఆచార్యుల వారి యొక్క పాదపద్మములకు నా యొక్క నమస్కారాలు. అలాగే ఈ కలిచేడు గ్రామ పెద్దలకు, వివిధ పార్టీల నాయకులకు, అలాగే ఇక్కడికి ఇచ్చేసినటువంటి యావత్ మంది క్రికెట్ ప్లేయర్లకు, అలాగే వారి యొక్క స్టాఫ్కి, దీన్ని కండక్ట్ చేసినటువంటి పెద్దలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. అక్కడ ఉన్నటువంటి ప్లేయర్స్ అందరికీ ఒక రెండు మంచి విషయాలు చెప్పాలనుకుంటున్నాను. సంక్రాంతి సైదాపురం మండలానికి త్వరగా వచ్చింది. ఈ సందర్భంగా సంక్రాంతి అంటే ధాన్యమంతా మన ఇంటికి చేరే ముందర సంతోషంగా రైతాంగము, శ్రామికులు చేసుకున్నటువంటి ఒక గొప్ప పెద్ద పండుగ. అయితే మీ అందరికీ ఇక్కడ ఉన్నటువంటి ప్లేయర్స్కి ముఖ్యంగా అంటే పాత తరంలో ఏం జరిగిందో రెండు విషయాలు చెప్తాను. దక్షిణ భారతదేశంలోనే పేరెన్నికగన్నటువంటి వెంకటగిరి సంస్థానము క్రీడలకు, కళారంగాలకు, సాహిత్యానికి, సంగీతానికి పెట్టిన పేరు. అటువంటి ఎంతో ఘనమైన చరిత్ర కలిగినటువంటి వెంకటగిరి సంస్థానంలో క్రికెట్ కూడా, ఆధునిక రంగమైనటువంటి క్రికెట్ కూడా ఒక గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి ప్లేయర్స్ అందరూ కూడా నేను తెలియజెప్పేది ఏంటంటే, మన ఆంధ్రప్రదేశ్లో రంజీ క్రికెట్ అనే దాన్ని ఫామ్ చేసిన దాంట్లో ప్రధానమైనటువంటి పాత్ర వెంకటగిరి సంస్థానం రాజా గారిది. ఈ విషయము మీలో ఎంతమందికి తెలుసో తెలియదో నాకు తెలియదు. అలాగే వెంకటగిరి సంస్థానం రాజులే ఆ ఆంధ్ర క్రికెట్ టీంలో గతంలో కెప్టెన్లు గాను, అలాగే ఎంతో మంది ప్లేయర్స్ గాను కూడా వ్యవహరించారు. అందులో మన వెంకటగిరి సంస్థానం పెదరాజా గారు కూడా గొప్ప క్రికెట్ క్రీడా ప్లేయరు, క్రికెట్ ఆడేవారు. అలాగే వెంకటగిరిలో తారకరామ క్రీడా ప్రాంగణాన్ని కూడా వారి యొక్క హయాంలోనే తయారు చేయడం జరిగింది. అలాగే టర్ఫ్, మనం క్రికెట్ ఆడేటప్పుడు టర్ఫ్ వికెట్ అంటాం. ఆధునికతగా వచ్చినటువంటి టర్ఫ్ వికెట్ ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి మన వెంకటగిరిలోనే స్టార్ట్ అయిందని చెప్పేసి నేను మీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అంతకుముందు టర్ఫ్ వికెట్ అనేది లేదు.
అది మన వెంకటగిరి సంస్థానం రాజా గారే మన ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రవేశపెట్టారు. అంతేకాదు, స్వయంగా శ్రీ కళ్యాణరామ మైకా కంపెనీ తరఫున ఈ యొక్క కార్యక్రమానికి నాంది పలికినటువంటి మన వెంకటగిరి సంస్థానం యువరాజా గారు కూడా స్వయంగా క్రికెట్ ప్లేయరే. వారు కూడా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కి ఉపాధ్యక్షులుగా, వారి తండ్రి గారు అయినటువంటి మా దైవ స్వరూపులు కుమ్మరాజా వారు కూడా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కి ఉపాధ్యక్షులుగా పనిచేశారు. వారు స్వయంగా కూడా ఎంతో మందిని సంస్థానం తరఫున క్రీడాకారులను కూడా ప్రోత్సహించి వారిలో ఉన్నటువంటి ప్రతిభను వెలికి తీయడం కోసము ఎంతో వ్యయ ప్రయాసలు కూర్చి కూడా ఎంతో డబ్బులు ఖర్చు పెట్టి ఆ కళ కోసము వారు ఎంతో వారి సమయాన్ని కూడా వెచ్చిస్తున్నటువంటి ఈ యొక్క కొన్ని విషయాలు మీతో పంచుకోవాలనేసి నేను ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ యాజమాన్యం వారికి సదా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you very much.
Bhaskar Reddy గారికి, 4వ ward Venkatagiri municipal 4th ward councillor Narayana గారికి, ఈ సభకు హాజరైన మీ అందరికీ, మీడియా ప్రతినిధులకి, పాత్రికేయులకి, ముఖ్యంగా క్రికెట్ ప్లేయర్స్కి ఉత్సాహంగా వచ్చారు. మ్యాచ్లు ఉత్సాహంగా జరుగుతాయనుకుంటున్నా. రాబోయే 7 రోజులు జరుగుతాయి. అందరూ స్పోర్టివ్ స్పిరిట్తో ఆడి గెలుపు ఓటం అనేది కాకుండా, ఖచ్చితంగా ఆటలో గెలుపు ఓటం అనేది ముఖ్యం. గెలిచే దానికోసం ఆడతారు, కానీ స్పోర్టివ్ స్పిరిట్ అంటే ఓటమిని కూడా గెలుపులాగా తీసుకోమంటారు. కాబట్టి అందరూ స్పోర్టివ్ స్పిరిట్తో ఆడి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తారని, అన్ని టీంలు రిజిస్టర్ చేసుకున్న అన్ని టీంలు పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని మన స్కూల్ హెడ్ మాస్టర్ గారి ఆధ్వర్యంలో ఈ మ్యాచ్లు సకంగా సౌమ్యంగా జరుగుతాయని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని వెళ్ళాలని మా హరిప్రసాద్ రెడ్డి గారికి ఈ అధ్యక్షతని హ్యాండ్ ఓవర్ చేస్తుంది. ముఖ్యంగా ఈ క్రికెట్ టోర్నమెంట్ కలిచేడులో జరపాలనే ఉద్దేశం ఏంటంటే, ఏదో మా మైండ్స్ ఇక్కడ ఉన్నాయి, 3 తరాలుగా మేము ఇక్కడ ఉన్నాం కాబట్టి ఇక్కడ చేయాలి, అదొక ముఖ్య కారణం. దాంతోపాటు ముఖ్య కారణం ఏంటంటే ఈ స్కూల్కి పునర్వైభవం తేవాలనేది నాకు ఒక కోరిక. కలిచేడు గ్రామం మాకు వెంకటగిరి తర్వాత నేను అనేక పర్యాలు చెప్పాను, మాకు వెంకటగిరి ఎంతో కలిచేడే అంతే. ఈ కలిచేడు గ్రామం అనేది ప్రపంచ చిత్రపటంలో మైకా, రూబీ మైకా కోసం ఎన్నడూ ఒక స్థానం సంపాదించింది. దీనికి అద్భుతమైన చరిత్ర ఉన్న గ్రామం. ఈ చరిత్ర ఈ మండలానికి కాదు, ఈ జిల్లాలో కాదు, ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశంలో కాదు, కలిచేడు చరిత్ర ప్రపంచం అందరికీ తెలుసు. అటువంటి గ్రామంలో ఉన్న స్కూల్లో గత వైభవం కోల్పోయి దీన్ని ఈ స్కూల్ నడవటమే కష్టం అన్న పరిస్థితుల్లో నాకు తగిన సహాయం నేను చేస్తున్నాను. దాంట్లో భాగంగానే ఈరోజు మండల స్థాయి గుర్తింపు రావాలని, మండల స్థాయిలో ఒక క్రికెట్ టోర్నమెంటు, ఇంత మంచి గ్రౌండ్ ఉన్న స్కూల్ ఉందని మండల స్థాయిలో తెలియాలనే ఉద్దేశంతోనే కలిచేడు గ్రామం కోసమే నేను ఇది పెట్టడం జరిగింది. నేను హెడ్ మాస్టర్ గారు వచ్చి కలిసినప్పుడు నేను ఒకటే చెప్పాను, నేను రాకపోయినా పర్వాలా, మా కంపెనీ పేరేకపోయినా పర్వాలా, మమ్మల్ని ఎవరు పిలవకపోయినా పర్వాలేదు, మేము క్రికెట్ టోర్నమెంట్కి జరిపిస్తాం. దానికి జరగాల్సిన మంచి కార్యక్రమాలు అంటే మన స్కూల్కి మన గ్రామానికి ఏది మేలు జరిగితే అది జరగండి అని చెప్పాను. ఆయన ఆ ప్రయత్నం చేశారు. దాంతోపాటు మరీ నా బ్యానర్లు కూడా ఇన్ని కనపడతా ఉంటే
స్థానికులు కృషితో ఈ క్రికెట్ పోటీలు జరుగుతూ వస్తున్నాయి. ముఖ్యంగా ఈ కలిచేడు గ్రామం గురించి నాలుగు మాటలు చెప్పుకోవాల్సిన అవసరం ఇది. ఈ గ్రామానికి ఎంతో చరిత్ర, ఘన చరిత్ర ఉంది. ప్రపంచంలో అతి అరుదైన రూబీ మైకా ఈ గ్రామంలోనే ఒక 3-4 మైన్లోనే వెలికి తీయటం జరిగింది. దాదాపు 120-130 సంవత్సరాల నుంచి ఇక్కడ మైనింగ్ కార్యక్రమాలు జరుగుతూ వస్తున్నాయి. జర్మన్స్, ఎల్జీన్ అనే జర్మన్ 1902లో మా మైన్లో మైనింగ్ కార్యక్రమాలు చేస్తున్నట్టు, కోర్ హోస్టెస్ వెంకటగిరి తరఫున మైనింగ్ కార్యక్రమాలు చేస్తున్నట్టు ఎవిడెన్స్ ఉంది. ఇంత సుదీర్ఘ చరిత్ర ఉన్న గ్రామం ఇది. ఆ తరుణంలోనే గతంలో మైకా పైన వచ్చే సెస్తో, మైకా ఎక్స్పోర్ట్ అవుతున్నప్పుడు వస్తున్న సెస్తో మైకా లేబర్స్ వెల్ఫేర్ స్కూల్ అని హాస్పిటల్ ఇక్కడ నిర్మించడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. ఈ క్రమేపీ మైకా ఎక్స్పోర్ట్లు ఎగుమతులు తక్కువైపోయిన దానివల్ల, ఆ సెస్ రద్దయిన దానివల్ల ఇక్కడ ఈ స్కూల్కి ఆదరణ తగ్గిపోతూ వస్తుంది. ఈరోజు కనీసం ఒక ఉపాధ్యాయులు ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు. వాళ్ళు కూడా వాళ్ళ వ్యక్తిగత పనిలాగా దీన్ని తీసుకొని వారు ఏదో జీతాలకు పనిచేస్తున్నట్టు కాకుండా దీన్ని ఒక యజ్ఞంగా గత 15 సంవత్సరాలుగా ఈ స్కూళ్ళు ఇక్కడ కానీ తరపుల్లో కానీ ఉన్న స్కూల్ నడపాలని వాళ్ళు అనేక ప్రయాలు ఢిల్లీకి, హైదరాబాద్కి వాళ్ళ పై అధికారులకి చెప్తూ ఈ స్కూళ్ళు జరగాలని వాళ్ళు ఎంతో కృషి చేస్తున్నారు. ముందు వాళ్ళకి నేను నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ గ్రామంలో వాళ్ళు ఇక్కడ ఉన్న అవసరం లేదు, వాళ్ళు ఇంకా మంచి పోస్టింగ్లు వస్తాయి వాళ్ళకి. వాళ్ళ పై అధికారులు ఇంకా వేరే స్కూళ్ళకి వెళ్ళమన్నా కూడా లేకుండా ఈ వెనకబడిన ప్రాంతంలోని పేద ప్రజలకి, పేద విద్యార్థులకి విద్య అందించాలని ఉద్దేశంతో వాళ్ళు ఇక్కడ ఉంటున్నారంటే ముందు వాళ్ళకి నమస్కారాలు తెలియజేస్తున్నాను. దాంట్లో మా వంతుగా మా mining association, South India mica miners association కానీ, యూనిమిన్ కానీ, ప్రణయ్ గారి సెక్రటరీ వీరు సీతారామ మైకా మైన్ ఓనర్స్, మేము కూడా వాళ్ళ కృషిలో కొంత భాగం తీసుకొని మేము చేస్తూ వస్తున్నాం. ఇక్కడ లోకల్గా స్కూల్స్ టీచర్లు తక్కువ ఉన్నప్పుడు కొంతమంది విద్యా వాలంటీర్లు ఇవ్వటం కానీ, ఇటువంటి కార్యక్రమాలు, క్రికెట్ మ్యాచ్ అటువంటి కార్యక్రమాలు చేసి మండల వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా ఈ స్కూల్కి ఇంకా ఈ స్కూల్ ఉందని గుర్తు చేసేదానికి ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాం. కాబట్టి దయచేసి ప్రభుత్వ పెద్దలు, కన్సర్న్ డిపార్ట్మెంట్ ఈ స్కూల్ని మళ్ళీ పునర్వైభవం తేవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.